సో mavrick test రైడ్కి తీసుకున్నా, చూద్దాం ఈరోజు ఈ బైక్ ఎలా ఉందో. హైవే మీదకి పోయి టెస్ట్ చేద్దాం. ప్రస్తుతానికైతే ట్రాఫిక్లో జస్ట్ కూల్గా నడిపి చూద్దాం ఎట్లా ఉందనేది. ఆగుతలే పోలీసుల దగ్గర గంతగానో. ఏయ్ ఏమన్నా కట్టుకొట్టిందా? నిజంగా బాగుంది సస్పెన్షన్. అసలు ఆ ఫీల్ అయితే బంపీ ఫీల్ అయితే ఏమనిపించట్లేదు నాకైతే. ఒకసారి దీన్ని టాప్ స్పీడ్ చెక్ చేద్దాం విత్ పిలియన్. ఏమన్నా వైబ్రేషన్స్ కానీ ఏమన్నా కూడా ఈజీగా క్లారిటీ తెలిసిపోతుంది. గేర్ షిఫ్టింగ్ కూడా బాగుంది. ఫుల్ విండ్ వస్తుంది, హెవీగా ఉంది, బట్ ఓకే. గేర్ లేకపోవడం వల్ల నాకైతే మొత్తం ఫుల్ అంటే ఫుల్గా బాడీ మొత్తం విండ్ తోటి ఘోరంగా అంటే ఘోర వైబ్రేషన్ అవుతుంది నా బాడీ. హండ్రెడ్కి రీచ్ అయిపోయింది. నాకైతే ఏం ఫీల్ లేదు, హండ్రెడ్లో ఉంది హెవీగా ఉందనే ఫీల్ అయితే ఏం అనిపించట్లేదు. వైబ్రేషన్స్ కూడా ఏం లేవు హండ్రెడ్ స్పీడ్లో. హారన్ కూడా బాగానే ఉంది. mavrick ఇది వచ్చేసి ఫుల్ మెటల్ బాడీ, సూపర్ ఉంది బైక్ అయితే. సస్పెన్షన్ మెయిన్ సస్పెన్షన్ అయితే సూపర్ అనిపించింది నాకు. ఎక్కడ నాకు బంపీ ఫీల్ అయితే ఏం రాలేదు. అండ్ ఫ్రంట్ నుంచి చూసుకుంటే ఆల్ D R L L E D projector lights ఉన్నాయి. సో ఇవి కూడా చూడండి. మనకి కొన్ని వెహికల్స్ హైవే మీద వెళ్ళినప్పుడు ఏదైనా బంపే వచ్చినప్పుడు కొన్ని ఇరిగిపోతాయి కదా, దీనికైతే ఆ ప్రాబ్లం ఉండనట్టున్నది, బాగా ఇచ్చారు. అండ్ ప్రొజెక్టింగ్ లైట్స్ ఉన్నాయి. ఫ్రంట్ వచ్చేసి ఇది వచ్చేసి three twenty disc brake and rear వచ్చేసరికి టూ ఫార్టీ. బ్రేక్స్ కూడా బాగున్నాయి. నేను హండ్రెడ్ స్పీడ్లో కూడా ట్రై చేసి చూసా. కన్సోల్ వచ్చేసరికి ఇవి ఇన్స్ట్రుమెంటల్ వచ్చేసి బ్లూటూత్ కనెక్టివిటీ కూడా ఉంది మనకు, దానివల్ల కూడా బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ సేమ్ ఇక యాజ్ it is బైక్స్లో ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. సైడ్ స్టాండ్ ఇండికేటర్స్. ట్రాన్స్మిషన్ వచ్చేసరికి సిక్స్ స్పీడ్ ఉంటుంది, సిక్స్ గేర్స్ ఉంటుంది. సో కన్సోల్ అయితే ఇలా ఉంటుంది. బైక్ అయితే ఓవరాల్గా సూపర్ ఉంది. మెయిన్ చూస్తే ఇది మనకి పట్టుకునే యాంగిల్ ఉంటుంది కదా, ఇదైతే కొంచెం వైడ్గా ఉండడం వల్ల మనకి ట్రాఫిక్లో కానీ వాటిలో కానీ ఏదైనా ఆఫ్ రోడింగ్ చేసినప్పుడు ఇలాంటి యాంగిల్ ఉంటేనే బాగుంటుంది. షార్ట్గా ఉందనుకోండి మనం కార్నరింగ్ చేసేటప్పుడు ఈజీగా పడిపోతుంది, అట్లయితే ఉండదు. ఎస్ఓఎస్ ఆప్షన్ గురించి అయితే ఐడియా ఉంది కదా. మనం ఇక్కడ బ్లూటూత్ కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి దానిలో మనం ఏవైతే త్రీ నెంబర్స్ యాడ్ చేసుకుంటామో ఇది ఓపెన్ చేసి ఈ బటన్ ప్రెస్ చేస్తే వాళ్ళకి అలర్ట్ వెళ్తుంది. అదైతే ఒక బెస్ట్ ఫీచర్ లాగా అయితే ఉంది. సో ఇట్లాంటివే కావాలి మనకి ఫీచర్స్. బైక్ యాక్సిడెంట్స్ జరిగినప్పుడు మన వాళ్ళకి ఇన్ఫామ్ చేయడానికి వాటికి ఉపయోగపడాలి కదా, అలాంటిది అయితే ఫీచర్ మంచిగా ఉంది. నేనైతే నాకు తెలిసిన వరకు అయితే నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడ్డం ఈ బైక్లో. బాగుంది ఈ ఫీచర్. సస్పెన్షన్ అయితే సూపర్గా ఉంది, అసలు హెవీ ఫీలే లేదు.
దీనిలో ఇది వచ్చేసి మిడ్ రేంజ్, అది వచ్చేసి టాప్ ఎండ్ మోడల్. దానికి దీనికి ఒక మెయిన్ బయట అబ్జర్వేషన్ లుకింగ్ పరంగా త్రీ చేంజెస్ అయితే నేను అబ్జర్వ్ చేసిన. ఇది వచ్చేసి స్టిక్కరింగ్ ఫీల్ ఉంది కదా, అది వచ్చేసి టచ్ ఫీల్ ఉంటుంది. అండ్ అలా వీల్స్ దగ్గర ఇక్కడ టచ్ ఫీల్ ఉంటుంది అలా వీల్ది. అండ్ ఇది వచ్చేసి నాన్ బ్లూటూత్ కనెక్టివిటీది, పవర్ ఇవ్వలేదు. దానికేమో బ్లూటూత్ కనెక్టివిటీ ఉంటుంది. అండ్ ఎస్ఓఎస్ దానికి లేదు, దీనికి ఉంది. ఎస్ఓఎస్ ఆప్షన్ అయితే నాకైతే బాగా నచ్చింది. సో ఇది యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇదంతా ఎక్స్ట్రా ఫిట్టింగ్, ఇది దీనికి డిఫాల్ట్గా రాదు. ఇంతకుముందు టాప్ ఎండ్లో ఇది ఉంటుందని చెప్పాను కదా, సో ఈ ఫీల్ వస్తుంది. ఈ మూడు థింగ్స్ అయితే దీనికి దానికి చేంజెస్ ఉన్నాయి. ప్రైస్ కూడా వేరియేషన్ ఉంది. నేను price and contact number, showroom details అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching, bye bye.